హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో మే నెలలో నేను ఎంత మనీని సేవ్ చేశాను అనేది మీ అందరికీ సరదాగా షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చుతున్నట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే వీడియోస్ ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. 1 వీక్ నుంచి కూడా వీడియోస్ సరిగా అప్లోడ్ చేయట్లేదండి. నేను అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానన్నమాట. ఇక్కడ సిగ్నల్ ప్రాబ్లం అండి. పోనీ బయటికి వెళ్ళి వీడియో అప్లోడ్ చేద్దాము అనుకునేసరికి 10 రోజుల నుంచి కూడా వర్షాల కిందే ఉన్నాయి. అందుకని బయటికి వెళ్ళలేకపోయాను. మీరు అడిగిన కామెంట్స్ అన్నిటికీ కూడా మ్యాక్సిమం వీడియో చేయడానికే ట్రై చేస్తానండి. కాకపోతే కొంచెం టైం పడుతుంది, ఎవరూ కూడా ఏమీ అనుకోవద్దు. ఇక మండే నుంచి కంపల్సరీ మన వీడియోస్ రెగ్యులర్గా వస్తూ ఉంటాయండి. ఇంచుమించు మీరు అడిగిన కామెంట్స్ అన్నింటికీ కూడా వీడియోస్ అయితే చేశానని అనుకుంటున్నాను. పైగా హాలిడేస్ కదండి, మేము అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళటం, వదిన వాళ్ళు మా ఇంటికి రావటం, అలానే ఒక చిన్న ట్రిప్ ప్లాన్ చేయటం, వీటన్నిటి వల్ల కొంచెం బిజీ బిజీగా ఉండడం వలన వీడియోస్ కూడా స్కెడ్యూల్ చేయలేకపోయానండి. మళ్ళీ స్కూల్స్ ఓపెన్ చేసే టైము దగ్గరలో ఉంది కాబట్టి అందరం కూడా ఎవరింటికి వాళ్ళు వచ్చేసామండి. ఇక మీదట మన వీడియోస్ అన్నీ కూడా ప్రతిరోజు వస్తూనే ఉంటాయి. ఇన్ని రోజుల నుంచి వీడియోస్ పెట్టడం లేదు అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడిగిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఒక్కొక్కసారి రిప్లై ఇవ్వడానికి కూడా సిగ్నల్ లేక రిప్లై ఇవ్వడానికి ఆలస్యమయ్యిందండి. ఎవ్వరూ కూడా ఏమీ అనుకోవద్దు. సరే, ఇక మనం మన టాపిక్లోకి వచ్చేసినట్లయితే ఈ నెల నేను ఎంత సేవ్ చేశాను అనేది మీ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. నిజానికి ప్రతి నెలలాగే ఈ నెల కూడా మనీని సేవ్ చేస్తూనే వచ్చాను. కాకపోతే సేవింగ్ ఛాలెంజింగ్స్ లాంటివి ఈ నెలలో అయితే మొదలు పెట్టలేదండి. ఎందుకంటే మే నెల అనేసరికి మాకు కొంచెం ఖర్చులు అధికంగానే అవుతాయండి. ఆల్రెడీ నేను మీ అందరికీ కూడా షేర్ చేశాను ఖర్చులు ఎందుకు ఎక్కువ అవుతాయి అని చెప్పేసి. మళ్ళీ సింపుల్గా చెప్తున్నానండి, నిల్వ సరుకులు వేయించుకోవటానికి, పచ్చళ్ళు అవి పట్టడానికి, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళటానికి, అలానే ఒక చిన్న ట్రిప్పుకు వెళ్ళటానికి, హాలిడేస్ కావడంతో బంధువులు మా ఇంటికి కూడా వస్తూ ఉంటారు కదండి.
అలానే వదిన వాళ్ళు కూడా వస్తూ ఉంటారనమాట. దానికోసం అని చెప్పేసి ఈ నెల ఖర్చులు అధికంగానే ఉంటాయి అని చెప్పేసి ఆల్రెడీ మీ అందరికీ షేర్ చేశాను కదండి. ఈ నెల చాలా తక్కువే సేవ్ చేశానని చెప్పచ్చండి. నిజానికి ఈ నెల ఒక 10-15 రోజులు మేము ఇంటి దగ్గర లేమనే చెప్పచ్చండి. ఎందుకంటే ఊరెళ్ళాం కాబట్టి, ఒక చిన్న ట్రిప్ కూడా ప్లాన్ చేసాం కాబట్టి ఇంటి దగ్గర అయితే సరిగ్గా లేమనే చెప్పచ్చు. ఒక 15 రోజుల వరకు కూడా లేమండి. ఆ 15 రోజులకి సంబంధించినటువంటి కూరగాయలకు కానీ, పాలకు కానీ, ఫ్రూట్స్ అండ్ స్నాక్స్కి కానీ వీటికి మనీ మిగులుతూ ఉంటాయి కదా. ఓన్లీ కాయగూరలకి, పాలకి ఈ రెండింటికి మాత్రమే మనీ మిగిలాయండి. అంటే మీ అందరికీ చాలాసార్లు నేను షేర్ చేశాను, ప్రతి వారము కూడా 250 రూపాయలు కాయగూరలకు తీస్తానని, 250 రూపాయలు నాన్ వెజ్కి తీస్తానని మీ అందరికీ కూడా నేను చాలాసార్లు షేర్ చేశాను కదా. ఆ అమౌంట్ సేవింగ్స్లోకి అయితే వేసేసానండి. ఫ్రూట్స్ అండ్ స్నాక్స్కి కూడా మిగులుతాయి. కాకపోతే అవి ఏంటంటే జర్నీలో కూడా మనం ఫ్రూట్స్ కొనుక్కుంటూ ఉంటాము, స్నాక్స్ అవి తింటూ ఉంటాము కాబట్టి వాటికి యూస్ చేయొచ్చు అని చెప్పేసి ఆ మనీని అయితే నాతో పాటే తీసుకెళ్ళాను. ఇక ఈ 15 రోజులు పాలు పోయించుకోం కాబట్టి ఆ పాలల్లో మిగిలినటువంటి మనీని కూడా నేను సేవింగ్స్లోకి వేసేస్తానండి. మీలో చాలామంది అడుగుతూ ఉన్నారు ఈ సేవింగ్స్ అన్నీ ఏం చేస్తారు అని చెప్పేసి. నేను చాలాసార్లు చెప్పానండి, నేను సేవింగ్స్ చేసేది ఓన్లీ గోల్డ్ కొనడానికి మాత్రమేనని. ఇంటి ఖర్చులకి ఇచ్చినటువంటి మనీని ప్రతి అవసరానికి చాలా జాగ్రత్తగా ఖర్చు పెడుతూ మిగిలినటువంటి మనీని ఖచ్చితంగా సేవ్ చేస్తానండి. నేను ప్రతి అవసరానికి మనీని ఖర్చు పెట్టి సేవ్ చేసినటువంటి మనీని ఓన్లీ బంగారం కొనడానికి మాత్రమే యూజ్ చేస్తానండి. ఎప్పుడైనా అత్యవసరానికి ఏమైనా ఖర్చులు వస్తే మాత్రం నిర్మోహమాటంగా ఈ అమౌంట్ని తీసి ఆ అవసరానికైతే వాడుతూ ఉంటానన్నమాట. ఎందుకంటే ఒక్కొక్కసారి అనుకోకుండా ఏవైనా ఫంక్షన్లు తగలచ్చు, లేదు మన ఇంటికి సడన్గా ఎవరైనా బంధువులు రావచ్చు. అలాంటప్పుడు మనం వేసుకునే బడ్జెట్ ప్లాను కాస్త అటు ఇటు అవుతుంది కదా. అలాంటప్పుడు ఈ మనీని ఖచ్చితంగా మొహమాటానికి వెళ్లకుండా ఈ మనీనే వాడతానండి. ఇవి బంగారం కొనడానికి దాచుకున్నాను కదా అని చెప్పేసి తీయకుండా అయితే ఉండనండి. ఎందుకంటే మనకి బంగారం కొనడానికన్నా కూడా ముందు అవసరం తీరాలి కాబట్టి ఖచ్చితంగా ఒక్కొక్కసారి ఈ మనీని వాడుతూ ఉంటానన్నమాట. అలానే ఊరు వెళ్ళాను కదండి. ఊరు వెళ్ళినప్పుడు అమ్మమ్మ, అలానే అమ్మమ్మ వాళ్ళ అక్కలు, చెల్లెలు, పెద్దమ్మలు, పెన్నమ్మలు, అలానే మా పెద్దమ్మలు, మా పిన్నిలు, మా మేనమామలు, మేనత్తలు వీళ్ళందరూ ఉంటారు కదా. నేను ఊరు వెళ్ళినప్పుడు అందరింటికి కూడా సరదాగా ఒక్కొక్క రోజు వెళ్ళి చూసి వస్తూ ఉంటానండి. అంటే వెళ్ళిన ప్రతిసారి అందరినీ చూడడం కుదరకపోవచ్చండి. ఎందుకంటే ఒక్కొక్కసారి ఒక రోజు 2 రోజుల్లోనే వచ్చేస్తూ ఉంటాము. ఇప్పుడు హాలిడేస్ కాబట్టి ఒక వారమైన అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటాం కాబట్టి ఏదో ఒక రోజు అందరింటికి వెళ్ళి అందరినీ చూసి పలకరించినట్టు ఉంటుంది అని చెప్పేసి వెళ్ళి చూసొస్తూ ఉంటానండి. పైగా హాలిడేస్ కావడంతో వాళ్ళ పిల్లలు వాళ్ళ మనవలు కూడా చక్కగా ఇంట్లోనే ఉంటారన్నమాట. అందరినీ కూడా ఒకసారి చూసి పలకరించినట్లు ఉంటుంది అనేసి మేమందరం కూడా చక్కగా వెళ్ళి చూసి వస్తామన్నమాట.
అలా వెళ్ళినప్పుడు నాకు గాజులు వేయించుకోమని, లేదంటే చీర కొనుక్కోమని, పాపకి ఏమైనా కొనమని మా వాళ్ళందరూ కూడా ఎంతో కొంత మనీ ఇస్తారండి. ఇంకా చెప్పాలంటే మా సైడు ఆశీర్వదించి కూడా మనీ ఇస్తూ ఉంటారన్నమాట. అది ఎంతైనా కావచ్చు, 100 రూపాయలు కానించి ఎంతైనా కావచ్చండి. మా చిన్నతనంలో అయితే కేవలం 10 రూపాయలు ఇచ్చేవారు. ఇప్పుడు 100 రూపాయలు కానించి ఎంతైనా ఇస్తూ ఉంటారనమాట. వాళ్ళు ఇవ్వడమే కాదండి, మేము కూడా మా ఇంటికి ఎవరైనా వస్తే మేము కూడా అలానే ఇస్తూ ఉంటాము. అలానే అమ్మమ్మ వాళ్ళు వెళ్ళిన ప్రతిసారి పిల్లలకి ఏమైనా కొనుక్కోమని మనీ ఇస్తూ ఉంటారండి. మా పాపకి ఒక్కదానికే కాదండి, వెళ్ళిన పిల్లలందరికీ కూడా ఇస్తూ ఉంటారనమాట. ఆ మనీ అంతా కూడా నేను సేవింగ్స్లోకి వేసేసుకుంటూ ఉంటాను. అలానే మాకు ఒక మామిడి తోట ఉందండి. మామిడి తోటలోనే జీడి మామిడి చెట్లు కూడా ఉన్నాయి. అవి కౌలుకిస్తూ ఉంటాము. ఈసారి జీడి మామిడికి ఒక 10,000 అయితే కౌలు డబ్బులు అయితే వచ్చాయండి. అలానే మామిడి తోట కూడా కౌలుకి ఇస్తూనే ఉంటాము. కాకపోతే మామిడి తోటలో అంత ఎక్కువ అమౌంట్ ఉండదండి. ఎందుకంటే కాయలు అనేవి మొన్న వచ్చిన వర్షానికి చాలా వరకు రాలిపోయాయి. మామిడి తోటకి ఏదో పేరుకే ఉన్నది అన్నట్టు ఉంటుంది అంతేనండి. దానికి పెద్దగా అమౌంట్ అయితే రాదు. ఈసారి జీడి మామిడి కాపు బాగుందండి, అందుకే 10,000 అయితే వచ్చింది. ఇక మామిడి తోట అంటారా, అది కొని చాలా సంవత్సరాలు అవుతున్నప్పటికీ ఇప్పటి వరకు దాని నుండి ఒక పండు కానీ ఒక రూపాయి ఆదాయం కానీ వచ్చిందే లేదండి. సరే, మొత్తం మీద ఈ నెల నా సేవింగ్స్ అంటే కౌలుకు వచ్చిన డబ్బులతో అన్నిటితో కలిపి 14,036 రూపాయలు అయితే ఈ నెల నా సేవింగ్స్ అని చెప్పచ్చండి. అలాగే ఆల్రెడీ మీ అందరికీ షేర్ చేశాను కదండి, పిల్లలకి స్కూల్స్ ఓపెన్ అవుతున్నాయి కాబట్టి నేను ఎలా స్కూల్స్ ఓపెన్ అయినప్పుడు బుక్స్కి కానీ, స్టేషనరీకి కానీ, ఫస్ట్ టర్మ్ ఫీజుకి కానీ, బస్సుకి కానీ ఎలా మనీని సేవ్ చేస్తాను అనేది ఆల్రెడీ మీ అందరికీ షేర్ చేశానండి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.